హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. Friends, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు, సబ్స్క్రైబ్ చేసుకున్న వారు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని ఇలాంటి అప్డేట్స్ ఇస్తుంటాను. ఫ్రెండ్స్, మన ఐడి వచ్చేసి HAMSINI CARS KARIMNAGAR. ఇన్స్టాలో ఉంటుంది, యూట్యూబ్లో ఉంటుంది, రెండు. ఫ్రెండ్స్, మన దగ్గర ఉన్న వెహికల్స్ వచ్చి ఒక 6 వెహికల్స్ ఉన్నాయి. దీంతో పాటు ఒకటి వ్యాగనార్ మిస్ అయింది, అది కూడా మీకు ఫొటోస్ అన్నీ అప్లోడ్ చేస్తాను. దీంట్లో ఇప్పుడైతే ప్రజెంట్ ఒక 5 వెహికల్స్ ఉన్నాయి. అన్ని డిజైర్లు వచ్చేసి ఒక 4 వెహికల్స్ ఉన్నాయండి. ఈ 4 సీరియల్గా 4 వెహికల్స్ డిజైర్, ఒకటి ఎర్టిగా హైబ్రిడ్ ఇంజన్ ఉందండి. 18 మోడల్, 19 రిజిస్ట్రేషన్. మొత్తం ఒక్కొక్కటి ప్రతి ఒక్కటి చూపించుకుంటూ ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి 2014 డిసెంబర్ మంత్ మ్యానుఫ్యాక్చర్ అండి. 2015 ఫిబ్రవరి రిజిస్ట్రేషన్. బండి bumper to bumper total original paint, single owner, total showroom track ఉంటుంది. టైర్స్ కూడా మంచి కండిషన్లో ఉన్నాయి. ఒరిజినల్ పెయింట్ అంటే original paint, 100% genuine showroom track ఉంటుంది. మీరు షోరూంలో కూడా చెక్ చేసుకోవచ్చు. 2 కీస్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉందండి. 1,12,000 కిలోమీటర్లు అయితే ఓడోమీటర్ ఉంది, చూసుకోవచ్చు. మీకు ఇక్కడ కూడా చూపిస్తాను. 1,08,000కు సర్వీసింగ్ అయింది, 1,18,000కు సర్వీసింగ్ చేయించాలి. చూసుకోవచ్చు, డేటుతో సహా ప్రతి ఒక్కటి నెంబర్తో సహా ఉంది. మీరు కాంటాక్ట్ కావచ్చు, ఆ సర్వీస్ సెంటర్కి కాల్ చేసినా కానీ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఇది VDI variant అండి, మిడిల్ వేరియంట్, డీజిల్ వెహికల్ ఇది. మైలేజ్ వచ్చేసి 20+ వస్తుందండి వెహికల్ వచ్చేసి. ఎక్సలెంట్ వెహికల్ వచ్చేసి, జీరో రిపేర్, మీకు రెడీ టు డ్రైవ్ అండి. ఫుల్లీ లోడెడ్ వెహికల్ ఇది. మన దగ్గర ఉన్నాయి అన్ని టోటల్ పోస్ట్ చేస్తున్నాను. 2111 ఫ్యాన్సీ నెంబరే. నెంబర్ వచ్చేసి ఆల్రెడీ పోస్ట్ చేశాను. మన దగ్గర ఉన్న వెహికల్స్ అన్ని ఒకసారి ఈ వెహికల్ ఒక వెహికల్ కోసం వస్తే ఇంకో వెహికల్ కూడా తీసుకోవచ్చు కదా అని ఆలోచనతోటి వీడియో వేస్తున్నాను. ఎవ్రీథింగ్ ఒరిజినల్ ఉంటుందండి. 2 కీస్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, ఫస్ట్ ఓనర్, టోటల్ షోరూమ్ trachea. Number వచ్చేసి 21115 వస్తుంది టోటల్ క్యాలిక్యులేట్ చేస్తే. ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి, ఈ వెహికల్ కూడా పోస్ట్ చేసినాను. ఇది వచ్చేసి 2000 సేమ్, ఇది రెండు 2014 మ్యానుఫ్యాక్చర్, 15 రిజిస్ట్రేషన్, రెండు కూడాను. మొత్తం ఫస్ట్ ఓనర్ వెహికల్, 1,24,000 కిలోమీటర్లు తిరిగింది. ఇది కూడా సేమ్ బ్రిడ్జిస్టోన్ టైర్స్ ఉన్నాయి, సేమ్ టైర్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు. Same model, same colour change అంతే, మీకు సేమ్ ఫీచర్స్ ఉంటాయండి వెహికల్కి వచ్చేసి. బండి కూడా ఎలాంటి రిపేర్స్ లేవు, జీరో రిపేర్స్ ఉన్నాయి. 1,25,000 కిలోమీటర్లు, యావరేజ్ కూడా 24 చూపిస్తుంది, చెక్ చేసుకోవచ్చు. జీరో రిపేర్స్ అండి, ఎక్కడ కూడా ఎలాంటిది లేదు.
రోప్ లైనింగ్ కూడా చాలా ఎక్సలెంట్ ఉంది. మీకు కలర్ వేరే కలర్ కావాలంటే ఈ రెండిట్లలో సిల్వర్ గ్రే కలర్ ఉంది ప్రజెంట్ అయితే. వైట్ కూడా ఉంది, టాప్ ఎండ్ మోడల్ ఉంది, అది కూడా చూపిస్తాను. నెంబర్ వచ్చేసి 3434, మంచి నెంబరే. ఇది కూడా ఫైండ్ అవుట్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఫుల్ మ్యాటింగ్తో సహా ఉన్నాయి ప్రతి వెహికల్. అన్ని లోకల్ వెహికల్సే కాబట్టి ఫుల్ సర్వీసింగ్ తోటి ఉన్నాయి వెహికల్స్ వచ్చేసి. మీకు zero repair, ready to drive అండి. డీజిల్ పోసుకొని నడుపుకోవడమే ఏ వెహికల్ అయినా. మంచి టైర్స్ ఉన్నాయి, బ్రిడ్జ్ స్టోన్ టైర్స్ ఉన్నాయి వెహికల్ వచ్చేసి. ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి 2016 ZDI optional అండి. పుష్ స్టార్ట్ ఉంటుంది వెహికల్కి వచ్చేసి. 9778, అన్ని మంచి మంచి నెంబర్లు ఉన్నాయి వెహికల్స్కి. టైర్స్ కూడా మంచి కండిషన్లో ఉన్నాయి. ఇది కీలెస్ ఎంటర్ అండి. బటన్ చూసుకోవచ్చు, బటన్ ప్రెస్ చేస్తే లాక్ ఓపెన్ అవుతుంది. టూ కీస్ ఉన్నాయి, ప్రతి దానికి టూ టూ కీస్ ఉన్నాయి. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. సింగిల్ ఓనర్ వెహికల్స్ అండి, ప్రతిదీ సింగిల్ ఓనరే మన దగ్గర ఉండేది. 81,000 total showroom track vehicle. మీరు ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు, మన వెహికల్స్ వచ్చి షోరూమ్కు తీసుకెళ్ళచ్చు. ఫ్రెండ్స్, దీనికి వచ్చేసి మంచి ఫీచర్స్ ఉన్నాయి. ఇక్కడ మెయిన్ వచ్చేసి పుష్ స్టార్ట్ ఉంటుంది. మీకు బ్లూటూత్ వాయిస్ కాలింగ్స్ ఉంటాయండి ఈ వెహికల్కి వచ్చేసి. మీకు ఆటో క్లైమేట్ కంట్రోల్ ఉంటుంది, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, మ్యూజిక్ సిస్టమ్ కంట్రోల్స్ కూడా ఉంటాయి ఇక్కడ స్టీరింగ్కి. బండి మాత్రం బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంటుందండి వెహికల్ వచ్చేసి. Everything original, total showroom condition అండి. మీరు షోరూంలోనే చేయించింది, బయట కూడా ఎక్కడ ఇంతవరకు చేయించలేదు ఈ వెహికల్ వచ్చేసి. వీడియో పూర్తిగా చూస్తే ప్రతి ఒక్కటి అర్థమవుతుందండి, ఎందుకంటే సగం చూసి కాల్ చేస్తే ఏం అర్థం కాదు. ZDI optional అండి ఇది, టోటల్ షోరూమ్ ట్రాకే. డోర్ సౌండ్స్ కూడా చూసుకోవచ్చు మీరు, ఎక్సలెంట్ ఉంది. Original bumper to bumper original అండి. మీకు ఫుల్ మ్యాటింగ్ తోటి ఉంది, రెడీ టు డ్రైవ్ అండి. ఫుల్లీ లోడెడ్ వెహికల్స్, మీకు ఎలాంటి రిపేర్స్ లేవు. చూసుకోవచ్చు, చూశారు కదా ఇది. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 2018 VDI అండి, 5550, నిజామాబాద్ పాసింగ్, డాక్టర్ గారి వెహికల్. డాక్టర్ వచ్చేసి హైదరాబాద్లో ఉంటాడు. నేను వెహికల్ తెచ్చింది మాత్రం హైదరాబాద్ నుండే. మీకు ఇది 86,000 కిలోమీటర్లు తిరిగింది. టోటల్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. బయట ఇంతవరకు ఎక్కడ కూడా ఇవ్వలేదు, టోటల్ షోరూమ్ రికార్డ్ ఉంటుంది. మీకు MRF tyres ఉన్నాయి, చూసుకోవచ్చు. Bumper to bumper original paint అండి.
ఎక్సలెంట్ ఉంది. అసలు జీరో రిపేర్, ఎక్కడ ఏ బండి కూడా రిపేర్ లేదండి. జీరో అంటే జీరో రిపేర్ ఉన్నాయి. 86,000 కిలోమీటర్లు అయితే డ్రైవెన్ అయింది. టోటల్ షోరూమ్ ట్రాకే అండి. ఈ వెహికల్కి కూడా టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, మ్యూజిక్ సిస్టమ్ కంట్రోల్స్ ఉంటాయి, బ్లూటూత్ వాయిస్ కాలింగ్స్ కంట్రోల్స్ ఉంటాయండి. Company music system, second air bag, everything original ఉంది. Full matting. మీకు fabric with cum leather seats అండి ఇవి. Rear AC, charging connector, everything original ఉంది. మైలేజ్ వచ్చేసి 30 మైలేజ్ వస్తుందండి. వెహికల్ వచ్చేసి సీల్ టైర్స్ అండి, ఎంఆర్ఎఫ్ సీల్ టైర్స్ ఇవి. రీసెంట్గా వేయించిందే. 5550. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది వెహికల్ వచ్చేసి. రివర్స్ సెన్సార్స్ ఉన్నాయి. డీజిల్ వెహికల్సే అండి అన్నీ. మీకు రూపాయి పని లేదండి వెహికల్స్కి అయితే. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది ఇది కూడా. ఎవరికైనా వెహికల్స్ కావాలనుకుంటే కరీంనగర్లో అవైలబుల్ ఉంటాయండి. మీరు వచ్చి కాల్ చేయొచ్చు. 2018 అండి ఇది. ఫుల్ ఇన్సూరెన్స్ ఉందండి. 2015, 2025 మే మంత్ వరకు ఉంది. అంటే వన్ ఇయర్ ఉంది. మే అయిపోయింది కదా, కరెక్ట్ వన్ ఇయర్, 12 నెలలు ఉంది. ఫుల్ ఇన్సూరెన్స్, 18,000 ఇన్సూరెన్స్ ఉంది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి ఎర్టిగా హైబ్రిడ్ ఇంజన్ అండి, వీడిఐ, 2018 మ్యానుఫ్యాక్చర్, 19 సెప్టెంబర్ రిజిస్ట్రేషన్ అండి. మీకు వ్యాలిడిటీ మంచిగా కలిసి వస్తుంది. వెహికల్ నెంబర్ కూడా చూపిస్తాను ఫస్ట్. 4448 TS 09 FH. Okay, windshield crack ఉందండి. ఇవి కూడా ఎంఆర్ఎఫ్ టైర్సే, మంచి కండిషన్లో ఉన్నాయి. ఒరిజినల్ పెయింట్ అండి, bumper to bumper original paint. ఈ వెహికల్ కూడా ఆల్రెడీ పోస్ట్ చేశాను హైదరాబాద్ నుండి తీసుకొస్తున్నప్పుడు. ఫ్రెండ్స్, చూసుకోవచ్చు, ఫుల్ మ్యాటింగ్ తోటి ఉంది వెహికల్ వచ్చేసి. ఈ వెహికల్కి వచ్చేసి టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, హైబ్రిడ్ ఇంజన్, 98,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది, ఒరిజినల్ రీడింగ్ అండి. స్క్రీన్ ఉంది మీకు, మ్యూజిక్ సిస్టమ్ కంట్రోల్స్ ఉంటాయండి. స్క్రీన్ ఉంది, చూసుకోవచ్చు. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, విండ్షీల్డ్ క్రాక్ అండి.
బండి మాత్రం హైబ్రిడ్ ఇంజన్, చాలా బాగుంది, ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ ఉంది. ఇంజన్ కండిషన్ అయితే ఎవరైనా ఎర్టిగా జ్యూస్ 7 సీటర్ కావాలనుకున్న వారు వెహికల్ కోసం రావచ్చు. మొత్తం ఒరిజినల్ పెయింట్ అండి వెహికల్కి, ఎక్కడ కూడా ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు. Present zero repair. Rear AC, 7 seater vehicle అండి, డీజిల్ వేరియంట్ ఇది. Hybrid, smart hybrid engine. Rear bumper ఉంది, ఫ్రంట్ బంపర్ ఉందండి మీకు. డోర్లు అన్నీ ఒరిజినల్ పెయింట్ అండి. వీడియో లెంత్ కావచ్చు. దీంతోపాటు మన దగ్గర వ్యాగనార్ అండి, 2010 మోడలు, 11 రిజిస్ట్రేషన్ ఉంది, VXI ఉంది. దాని ఫొటోస్ కూడా దీనికి వేస్తాను మీకు. ప్రతి దాని అంటే మన దగ్గర ఈ వెహికల్తో పాటు ఎక్కువ 5 వెహికల్స్ ఉన్నాయి. వ్యాగనార్ ఒకటి, 5 6 వెహికల్స్ ఉన్నాయండి ప్రజెంట్ మన దగ్గర. అది పెట్టేస్తాను. డీటెయిల్స్ కావాలంటే కూడా వీడియో పెట్టలేదు ఇంకా. ఫ్రెండ్స్, వెహికల్ చూశారు కదా, ఈ వెహికల్ వచ్చేసి మీకు ఒక్కొక్కటి రేట్ అని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది 2014 మ్యానుఫ్యాక్చర్, 15 రిజిస్ట్రేషన్ అండి. Total bumper to bumper original paint. దీని కాస్ట్ వచ్చేసి 5,30,000 అండి. కొంచెం నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నవారు కాల్ చేసి రావచ్చు. ఎందుకంటే టోటల్ సర్వీసింగ్ అయిపోయింది, 1 లాక్ సర్వీసింగ్ మొత్తం అయిపోయిందండి. మీరు షోరూంలో చెక్ చేసుకొని రావచ్చు చూసుకొని, ఎందుకంటే మీకు రూపాయి పని లేదు. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. 5,30,000, కొంచెం నెగోషియబుల్ ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి సేమ్ మోడల్ అండి, 2014 మ్యానుఫ్యాక్చర్, 15 రిజిస్ట్రేషన్, సింగిల్ ఓనరే అండి. మీకు ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు, ఎలాంటి రిపేర్స్ కూడా లేవు. డీజిల్ వేరియంట్. మీకు దీని కాస్ట్ వచ్చేసి 5 లక్షలు అండి. ఫైనల్ ప్రైస్ అండి, ఇది ఫిక్స్డ్ ప్రైస్. ఇంట్రెస్ట్ ఉన్నవారు రావచ్చు. రెండు కలర్స్ అయితే రెండు ఉన్నాయి, సేమ్ మోడల్ సేమ్ వెహికల్స్ అండి. ఈ వెహికల్ వచ్చేసి 2016 ZDI optional అండి, పుష్ స్టార్ట్ వస్తుంది. దీని వెహికల్ కాస్ట్ వచ్చేసి ఫైనల్ కాస్ట్ వచ్చేసి 6,50,000 అండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 2018 మోడల్ అండి, VDI, 86,000 కిలోమీటర్లు, టోటల్ షోరూమ్ ట్రాక్, అన్ని షోరూమ్ ట్రాకే ఉన్నాయండి. వెహికల్ అయితే కండిషన్లో ఉన్నాయి, జీరో రిపేర్. దీని కాస్ట్ వచ్చేసి మనకు 7,40,000 ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు కాల్ చేసి రావచ్చు. ఎక్సలెంట్ వెహికల్ అంటే ఎక్సలెంట్ వెహికల్. ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి 2018 మ్యానుఫ్యాక్చర్, 19 రిజిస్ట్రేషన్, సెప్టెంబర్ మంత్ రిజిస్ట్రేషన్ అండి. మీకు వ్యాలిడిటీ మంచిగా కలిసి వస్తుంది. వెహికల్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. వెహికల్ నెంబర్ కూడా బాగుందండి. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసి 9 ల్యాక్స్ చెప్తున్నామండి. కొంచెం నెగోషియబుల్ ఉంటుంది, ఎందుకంటే బండి ఎక్సలెంట్ ఉంది, జీరో రిపేర్స్ ఉన్నాయి. ఈ మన లొకేషన్ వచ్చేసి కరీంనగర్ అండి. మీరు ఈరోజు సాటర్డే జూన్ 1 రోజు వీడియో తీస్తున్నాను. మన దగ్గర ఉన్న దీంతో పాటు వ్యాగనార్ వెహికల్ కూడా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్నవారు వ్యాగనార్ గురించి కూడా అడగచ్చు. ప్రజెంట్ అయితే మన వెహికల్లో ఉన్నాయి.
Thank you for watching HAMSINI CARS. Please subscribe.